గోదావరి జిల్లా దుళ్ల గ్రామంలో MPDO Manoj sarpanchkondapalli ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసకు దారితీసింది. సర్పంచ్ అవినీతి మితిమీరిపోయిందని సమావేశంలో బోర్డు సభ్యులు మండిపడ్డారు. స్థానికంగా ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకోవాల్సిన సర్పంచ్ రాజమండ్రికి మకాం మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్ అవినీతి అక్రమాలపై పలుసార్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు. విచారణ పేరుతో అధికారులు గ్రామానికొచ్చి వెళ్లడమేగాని సర్పంచ్పై చర్యలు తీసుకోలేదని అన్నారు.
మేనిఫెస్టో ఒకటి తయారు చేయమని గౌరవ మంత్రివర్యులు ఆదేశించారు. అందులో భాగంగా ముందుగా దుళ్ళ గ్రామాన్ని ఎంపిక చేసుకుని ఈ గ్రామంలో చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి గౌరవ స్థానిక పెద్దలతో, వార్డు మెంబర్తో, సర్పంచ్ గారితో, ఇతర ఎంపీటీసీ సభ్యులతో, అలాగే ఇతర నాయకులతో కూడా చిన్న సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రతి వార్డు మెంబర్ దగ్గర నుంచి ఆ వార్డులో ఉన్న సమస్యలు ఏంటనేది అన్నిటి కూలంకషంగా ప్రతి వార్డు మెంబర్తో కూడా మాట్లాడడం జరిగింది. పద్నాలుగు వార్డు మెంబర్లో సుమారు పదకొండు మంది వచ్చారు, ముగ్గురు ఆబ్సెంట్ అయ్యారు. వారు కూడా ఫోన్ చేసి వాళ్ళ యొక్క ఆ వార్డులో ఉన్న సమస్యలని మేము తెలుసుకుని రాతపూర్వకంగా గౌరవ మంత్రివర్యులు గారికి మరి నివేదికని సమర్పించి వారి దగ్గర నుంచి నిధులు, వారి ఆదేశాల మేరకు వారి వారి నుంచి కొంత నిధులు సేకరించి, పంచాయతీ నుంచి కొంత నిధులు, మండలం నుంచి, జిల్లా పరిషత్ నుంచి, మంత్రివర్యులు గారి దగ్గర నుంచి కూడా కొంత నిధులు సేకరించి ఈ గ్రామంలో నెలకొని ఉన్న అనేక సమస్యలు, దీర్ఘకాల సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, చాలా పెద్దవి కూడా ఉన్నాయి. సుమారు ముప్పై నలభై లక్షలు అయ్యే సమస్యలు కూడా ఉన్నాయి. అలాగే మంచినీటి సమస్య కూడా ఉన్నాయి, డ్రైనేజ్ ఇష్యూస్ బాగా ఎక్కువ ఉన్నాయి. వీటిలన్నింటిని కూడా ఒక మేము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని వాటిని పరిష్కరించుకోవడానికి గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఒక్కొక్కటి ఒకటి పరిష్కరించి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
స్పందనలో చాలా కంప్లైంట్లు పెట్టారండి. ఆ కంప్లైంట్లకి ఇప్పుడు పరిష్కారం రాలేదు, ఏం లేదు.
అవేం నా దృష్టిలో రాలేదు, తెలియదు. ఇప్పుడున్నా మాత్రం నాకైతే పూర్తి అవగాహన, నాకు మా ఈఓఆర్డీ గారికి అలాగే అవగాహన వచ్చింది.
గతంలో
వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తాం.
గతంలో వెళ్ళిపోయిన ఎండి కూడా మీకు అప్పచెప్పరండి ఛార్జ్.
అలాంటివి.